పెద్దలందరూ కలిపి 16 పంచాయతీలు పెంచి పెద్దలందరూ కూడా మేమందరం కలిపి మొన్న ఆదివారం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. బెజ్జిపురం మండల కేంద్రంగా ఎన్నిక చేసుకున్నాం. అలాగే మాకు 4 మండలాల తాలూకా మార్కెట్ యార్డ్ అనే ఒక ఎసెప్ట్ బెజ్జిపురం హైవే మీద అల్ఫా జంక్షన్లో ఉండడం, అదే దాని పక్కనే అయితే ఏదైతే మండల కేంద్రం ఏర్పాటు చేసుకుంటే 4 మండలాల కేంద్రంతో పాటు మాకు బెజ్జిపురం మండల కేంద్రం కూడా అయితే ఇక్కడ డెవలప్మెంట్ బాగుంటుంది, మా బాల్యతరాలందరూ కూడా మా రాబోయే తరం అంతా కూడా బాగుపడుద్దని మేము 16 పంచాయతీలు ఏక తీర్మానంగా తీర్మానించుకొని ప్రతి పంచాయతీ నుండి కూడా తీర్మానం కూడా ఈరోజు తీసుకున్నాం. ఆ తీర్మానాలన్నీ పట్టుకొని వచ్చి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ రావడం జరిగింది. అలాగే కలెక్టర్ గారికి ఈరోజు ఇస్తూ రేపు 12వ తారీఖుని ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, అలాగే మన జిల్లా మినిస్టర్ గారికి అందరిని కూడా రిక్వెస్ట్ చేస్తూ మా ఒక డిమాండ్ని కంపల్సరిగా ఈ మండల కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని జిల్లాలో కానీ రాష్ట్ర కమిటీ పెద్దలు 5 ఉన్నారు. అలాగే రేపు 14వ తారీఖుని 13వ తారీఖుని మన ఆరోగ్య శాఖ మంత్రి మన సత్యకుమార్ గారు, యాదవ్ గారు, అలాగే మన నాదెండ్ల మనోహర్ గారు వీళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళు కూడా అపాయింట్మెంట్ తీసుకుంటాను. వైజాగ్లోనే కలవడం జరుగుతుంది. దీన్ని అయితే ఎలాగైనా సరే అక్కడ మా వెనకాతలు వచ్చిన 15 పంచాయతీలు పెద్దలకి మా ఊరికి అందరికీ గౌరవం నిలబెట్టుకొని ఇది సాధించుకుంటామని మీ అందరి ద్వారాగా మేము తెలియజేసుకుంటాం.
ప్రజలకి లావేరు కేంద్రము అందుబాటులో లేదు కాబట్టి ఈ గ్రామాలు ప్రజలందరూ కూడా ఏకమై మాకు మండల కేంద్రాన్ని బెజ్జిపురం గ్రామ పరిధిలో గ్రామ పంచాయతీలకు కూడా ఎటు చూసినా 7-8 కిలోమీటర్ల లోపునే ఈ మండల కేంద్రం అనేది ఉంటుంది.
తీరా పౌచ్ తీరా కనబడట్లా లోపల.
కాబట్టి ప్రజల సౌకర్యార్థము ఇక్కడ బెజ్జిపురం గ్రామ పరిధిలోని అదపాక జంక్షన్ వద్ద ఈ మండల కేంద్రాన్ని ఏర్పాటు చేస్తూ బెజ్జిపురాన్ని కొత్త మండలంగా ఏర్పాటు చేయాలని ఒక ప్రతిపాదన ఏకోన్ముఖులై మొన్న ప్రభుత్వం కూడా దీన్ని గుర్తించాలని మేము కోరుకుంటున్నాం.
మండల కేంద్రం బెజ్జిపురం మండల కేంద్రం కలుపుదాం.